హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయేది ఏంటంటే, మనం కూరలు కూరలు చేసుకోవడం కోసం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇదైతే మనం మార్నింగ్ హడావిడి హడావిడిగా వంట చేసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు మనం మసాలాలు నూరడం అది మనకి కష్టంగా ఉంటుంది కదా. ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే మనం వెంటనే ఏ కర్రీ అయినా సరే ఈజీగా వండేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇలా ప్రిపేర్ చేసుకుని పెట్టుకోండి నేను చూపించినట్లుగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎల్లుల్లిపాయలు అయితే నేను ఇలా రేకల కింద చేసేసుకుని ఒక టీ గ్లాస్ ఎల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. మనం టీ గ్లాస్తో టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో అయితే ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను. టీ గ్లాస్న్నర అయితే అల్లం ముక్కలు అయితే తీసుకోవాలి. అల్లం వచ్చేసి ఇక్కడ నేను శుభ్రంగా పైన తొక్కు చెక్కేసుకుని నీట్గా శుభ్రంగా కడిగేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టీ గ్లాస్న్నర తీసుకోవాలండి. అల్లం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మనకి మసాలా అనేది టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులో మనం కొంచెం పసుపు, అలాగే ఒక గరిటె ఆయిల్ వేసుకోవాలి. మనం వాటర్ అయితే వేసుకోకూడదండి. వాటర్ వేసుకుంటే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. మనం వాటర్ వేసుకోకుండా ఆయిల్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్న తర్వాత అయితే చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇదైతే మిక్సీ ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. మనం ఇంకా వాటర్ అది ఏం వేయలేదండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి వెంటనే ఏ కర్రీ వండుకున్నా ఈజీగా అయిపోద్ది. అలాగే మనం గరం మసాలా కూడా ఎలా తయారు చేసుకోవాలో అయితే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది గరం మసాలానే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలు, ఏ కర్రీ అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ లంచ్ బాక్సుల్లోకైనా సరే చాలా ఈజీగా వంట అయితే అయిపోద్దండి మనకి. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుని మీ ఇష్టం అండి, గాజు సీసా లాంటిది ఉన్నా సరే అందులో అయినా సరే పెట్టుకోవచ్చు. బయట పెట్టుకునేవారైతే గాజు సీసాలో పెట్టుకుని పెట్టుకుంటే ఒక ఇది నేను చూపించింది అయితే ఒక పదిహేను రోజుల పాటు వచ్చేస్తుందండి మనకి. ఇది నాకైతే ఒక నెల రోజులైనా వస్తుందండి. ఇలా చేసేసుకుని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు అస్సలు పాడవదండి. బయట ఉన్నా సరే పదిహేను రోజుల వరకు ఉంటుంది.
ఫ్రిడ్జ్లో అయితే వన్ మంత్ అయినా సరే పాడవకుండా ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్టు. అలాగే గరం మసాలా పేస్ట్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇవి రెండు ప్రిపేర్ చేసుకుని అయితే మనం పెట్టుకుంటే మనం ఏ కూర చేసుకున్నా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.